హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం నార్మల్ బ్లౌజ్ నీట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ప్రతి ఒక్కరూ టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ నేర్చుకోలేకపోతారు. కొంచెం మనకి ఓపిక అనేది ఉండిందంటే కంపల్సరీ ప్రతి ఒక్కరు నేర్చుకోగలరండి. ఇప్పుడు వచ్చేసి నేను నార్మల్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ముందుగా కటింగ్ చేసుకున్నానండి. ఇవి వచ్చేసి సేప్ పట్టీలు. సేప్ పట్టీలకి వచ్చేసి మనము మూడు పీసులు వేస్తాం కదా. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ కాబట్టి నాకు డబల్లో వచ్చింది సేప్ పట్టి అనేది. అందులో నేను ఒకటి ఎక్స్ట్రా పీస్ పెట్టేసుకొని ఇలా కింద జాయిన్ చేస్తున్నాను. అలానే రెండవది కూడా మనకి నార్మల్ బ్లౌజ్కి అయితే ఇలా వస్తుందండి. లైనింగ్ బ్లౌజ్కి అయితే ఒకటి మెయిన్ పీసు, రెండు లైనింగ్ పీసెస్ వస్తాయి కదా. ఇవి వచ్చేసి అన్నీ మెయిన్ పీసులు వేసానండి. అంటే నాకు ఈ మీటర్ క్లాత్ ఇచ్చారు, అందువల్ల అన్నీ ఇవే యూజ్ చేసుకున్నాను. మన లైనింగ్ బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయడానికి రాదు. ఇప్పుడు వచ్చేసి సేప్ పట్టిని ఇలా అటాచ్ చేసాం కదా. చేసిన తర్వాత రెండు ఒకదానిపైన ఒకటి ఉంచేసుకుని ఇలా ఎగుడు దిగుడు క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది ఇలా కట్ చేసుకోవడం వల్ల. చూసారు కదా, ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ కటింగ్ పెట్టాం కదా, చిన్న కటింగ్ ఇచ్చాము. అది వచ్చేసి మనకి ఉక్సులు పట్టి రావడం కోసం అనేసి అక్కడ కటింగ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి మనము ఫ్రంట్ డాట్స్ వేసుకున్నాం. ఎక్కువ మంది చేసే పొరపాటు ఇక్కడేనండి, డాట్స్ అనేది కరెక్ట్గా వేసుకోరు. నేను షోల్డర్ సెంటర్ చేసుకొని మెయిన్ డాట్ కటింగ్ పెట్టాను కదా, అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్ కూడా సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకు వచ్చేలాగా ఇలా కటింగ్ పెట్టాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ ఇక్కడ ఎంత పడతామో అక్కడ పట్టేసుకొని అక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసామంటే మనకి చంక సైడ్ డాట్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఈ డాట్స్ వేయడంలోనే బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం ఉంటుందండి. ఇది వచ్చేసి పెద్ద సైజుకి వచ్చేసి మనం కొంచెం దూరంగా వేస్తాము, చిన్న సైజుకు దగ్గరగా వేస్తాం. పెద్ద సైజు వారికి కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, లూజ్ కోసం వచ్చేసి కొంచెం దూరంగా వేస్తాం. అంటే ఈ ఇవి పట్టేసుకునే విధానం కూడా అండి, ఇలా పడతాం కదా. ఇది వచ్చేసి చిన్న సైజుకు వన్ ఇంచు పడతాం ఇలా డబల్ ఫోల్డ్లో. మీడియం సైజుకి వచ్చేసి ఇంచు పావు పడతాం. అదే ఫార్టీ సైజ్ దాటిందంటే ఇంచున్నర పడతాం. అలా ఈ పట్టే విధానాన్ని బట్టే మనకు బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇది వచ్చేసి ఇలా సెంటర్కి పట్టుకున్నాను కదా, అంటే ఇది చిన్న సైజు కాబట్టి నేను ఒక వన్ ఇంచు వెడల్పు అలానే త్రీ ఇంచెస్ లెంత్ అనేది పట్టాను. అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్. ఇప్పుడు ఉక్సు పట్టి సైడ్ డాట్ కుట్టిన తర్వాత చంక సైడ్ డాట్ ఉంది కదా, అది వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసామంటే అక్కడ ఎక్కడ ఫోల్డింగ్ వస్తుందో అక్కడ ఈ చంక సైడ్ డాట్ అనేది వస్తుంది. చూసారు కదా కప్ సైజ్ అనేది ఎలా వచ్చిందో మనకి. ఇలా వస్తేనే ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఉంటుంది. ఇది జారకుండా ఫిట్టింగ్ అనేది కూడా కరెక్ట్గా వస్తుందండి. ఇలా మార్కింగ్ వేసుకొని కుట్టామంటే మనకి ఎలాంటి వారికైనా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది ఇవ్వగలం. అలానే రెండోది కూడా కుడదామండి. చూడండి, ఇది నేను సెంటర్ ఫోల్డ్ చేశాను కదా, ఇలా సెంటర్ ఫోల్డ్ చేశాను. వన్ ఇంచ్ వెడల్పు అంటే డబల్ మీద, ఇది చిన్న సైజు కాబట్టి వన్ ఇంచ్ వెడల్పు, ఇలా వన్ ఇంచ్ వెడల్పు పెట్టేసుకున్నాను. త్రీ ఇంచెస్ వరకు లెంత్ అనేది ఇలా కుట్టేసుకున్నాను. ఇలా కుట్టేటప్పుడు షోల్డర్ దగ్గర ఒకసారి సరి చేసుకోండి. ఇలా షోల్డర్ సెంటర్ వస్తేనే మనకి ఇది మన చెస్ట్కు స్ట్రైట్గా వచ్చేస్తుంది. అప్పుడే మనకి చెస్ట్ అనేది నిలబడుతుంది. అలా కాకుండా ఓకే ఉజ్జాయింపుగా వేసామంటే అది చంక సైడ్ చూసింది అనుకోండి డాటు, మనకు ఫ్రంట్ షేప్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటాను నేను, ఇలా షోల్డర్ సెంటర్కి వచ్చిందా రాలేదా అనేసి. ఈ ఉక్సు పట్టిది వచ్చేసి మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఉండేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని పావు ఇంచు వెడల్పు మూడు రెండున్నర ఇంచులు పొడవు వేసాను. తర్వాత వచ్చేసి చంక చంక సైడ్ వస్తుంది కదా ఆ డాట్, ఇది వచ్చేసి three and half inches length వేసానండి. ఈ మిడిల్లో మనకి చిన్న సైజుకి వచ్చేసి ఇలా దగ్గరికి రావాలి. కొంచెం మీడియం సైజ్ అయితే కొంచెం దూరము, పెద్ద సైజ్ అయితే మరీ దూరం వేయాలండి. దగ్గరికి వేసామంటే వాళ్ళకి చెస్ట్లో టైట్ అయిపోతుంది. ఇలా వేసాం కదా డాట్స్ అనేది, ఇలా వేయడం వల్ల మనకి వాళ్ళకి కావాల్సిన సైజ్ అనేది వచ్చేస్తుందండి. నేను మూడు సైజులు నిర్ణయించుకొని ఆ సైజుని బట్టి డాట్స్ అనేది వేస్తాను. అలా లేకుంటే మీరు కొల బ్లౌజ్లో మెజర్ చేసుకొని అయినా వేయొచ్చు. నాకు వచ్చేసి ఇది కొల బ్లౌజ్ ఇవ్వలేదండి, బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను, దాన్ని బట్టి వేసాను, బాడీ మెజర్మెంట్ బట్టి. తర్వాత వచ్చేసి ఈ సేప్ పట్టీలు అనేది ఈ బ్లౌజ్కి అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసేటప్పుడు మనం రెండు పీసులు వచ్చేసి బ్లౌజ్కి పెట్టేసాం, ఒక పీస్ను వదిలేసాం కదా. ఇలా వదిలేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి, అంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ సేప్ పట్టీని అనేది జాయిన్ చేయాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు మనకి ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదండి, ఆ మెయిన్ డాట్ని ఇలా పైకి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా కుట్టేసాం కదా. తర్వాత ఈ బ్లౌజ్ని వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకొని మొత్తం ఈ సేప్ పట్టీలోకి ఈ బ్లౌజ్ని అనేది చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసి ఆ చివర ఈ చివర రెండింటిని ఇలా పట్టేసుకొని కుట్టామంటే ఈ ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది కదా, మనకి బ్లౌజ్ చూడడానికి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూశారు కదా, ఇలా బ్లౌజ్ పీస్ ఇందులోకి పడకుండా జాగ్రత్తగా కుట్టండి. మీరు ఆ ఫోల్డింగ్ అనేది పెద్దగా చేశారంటే అది బ్లౌజ్ పీస్ మీద పడుతుంది. అలా కాకుండా చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత ఈ బ్లౌజ్ మొత్తాన్ని ఇలా బయటికి తీసామంటే ఖర్చు పార్ట్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి ఫ్రంట్ షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా వస్తే మనకి ఫ్రంట్ అనేది కిందికి జారకుండా కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుందండి. బాడీని బట్టి చేయండి, అలా కాకుండా అందాజుగా చేశారంటే మీకు ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇప్పుడు వచ్చేసి మరొక షేప్ పట్టీని కూడా ఇలా జాయిన్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకున్నాను కదా, ఈ మిడిల్లో ఇది వచ్చేసి ఈ డాట్ అనేది, అంటే మనం మెయిన్ డాట్ పట్టాము కదా, దాన్ని అనేది సైడ్కి ఇలా ఫోల్డ్ పెట్టేసుకోవాలి. కంపల్సరీ అదైతే గుర్తు పెట్టుకోండి. ఈ క్రాస్ బెల్ట్లోకి వేసి కుట్టామంటే ఫ్రంట్ అనేది మనకి షేప్ అవుట్ అయిపోతుంది. దీన్ని కూడా సేమ్ అలానే చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా మిడిల్లో పెట్టేసుకొని రెండు సేప్ పట్టి కొనలను అనేది ఇలా పట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా కుట్టేసుకోవాలి.
మీకు స్టార్టింగ్లో ఇలా రాలేదంటే నార్మల్గానే కుట్టేసుకోండి. కొంచెం మీకు కుట్టడం బాగా వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, అప్పుడు క్లాత్ మేనేజ్ చేసుకున్నప్పుడు ఇలా ఇన్విజిబుల్ నేర్చుకోండి. లేదు మేము స్టార్టింగే ఇన్విజిబుల్ నేర్చుకుంటామన్నా ఓకే. ఇలా సేపటిని కుట్టేసాం కదా, ఇక్కడ వచ్చేసి నాకు హాఫ్ ఇంచ్ వరకు ఇది మిగిలిపోయిందండి, దీన్ని కట్ చేశాను. ఇలా రెండు సేపట్టిలు అనేది కుట్టేసాం కదా, వీటికి ఉక్సు పట్టి కాజా పట్టి ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ఒకసారి ఇలా నేలతోటి రబ్ చేసుకున్నామంటే మనకి స్టిచ్చెస్ అనేది ఫ్రీ అయిపోతాయండి, పట్టినట్లు లేకుండా బ్లౌజ్ చూడడానికి లుక్ ఉంటుంది. బొటిక్లు అయితే మామూలుగా ఐరన్ పెట్టేస్తారండి. మనకి ఇచ్చే అమౌంట్కి మనం ఐరన్ పెట్టి అవన్నీ చేస్తే మనము రోజుకు మూడు బ్లౌజులు కూడా కుట్టుకోలేము, తక్కువ అమౌంట్ కదా మనకి ఇచ్చేది. బొటిక్లు అయితే ఎక్కువ అమౌంట్ ఇస్తారు కాబట్టి వాళ్ళు మూడు నాలుగు కుట్టినా వాళ్ళకు సరిపోతుంది. అందువల్ల మనము నేలతోటి రబ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను కాజా పట్టి కుడుతున్నానండి. ఇలా కాజా పట్టిని కింది సైడ్లో పెట్టేసుకున్నాను. కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ పెట్టాను. పెట్టి కుట్టేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఇలా ఒక ఫోల్డ్ చేశాను. తర్వాత వచ్చేసి మరొక ఫోల్డ్. ఇదైతే పూర్తి ఫోల్డింగ్ పెట్టకండి, కింద సపోర్ట్ క్లాత్ కావాలి కదా మనకి, దానికోసం వచ్చేసి నేను పూర్తిగా ఫోల్డింగ్ పెట్టలేదు. ఇలా ఒక హాఫ్ ఇంచు బయటకు ఉండేలాగానే ఫోల్డ్ పెట్టాను. ఎందుకంటే మనకు ఉక్సులు పెట్టినప్పుడు కింద సపోర్ట్ ఉండాలి, స్కిన్ కనిపించకుండా. ఇలా కింద నుంచి ఒక కుట్టు వేసాం కదా, అలానే మిడిల్లో మరొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మిడిల్లో కుట్టు వేసేసుకొని కింద రఫ్ ఇచ్చుకున్నామంటే మనకి కాజా పట్టి అనేది పూర్తి అయిపోతుంది. ప్రతి ఒక్కరికి టైలరింగ్లో అవగాహన ఉండాలనేదే నా కోరికండి. అందువల్లనే నేను ఎక్కువగా లేడీస్ బ్లౌజ్ వీడియోసే చూస్తున్నారు, అందుకోసం నేను బ్లౌజ్ వీడియోసే చాలా ఉన్నాయండి నా ఛానల్లో. ఎవరైనా నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని విజిట్ చేయండి. మన వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి ఉక్సుల పట్టి కుడుతున్నాను. ఇలా ఉక్సు పట్టి వచ్చేసి కింది సైడ్లో పెట్టేసుకున్నాను. బ్లౌజ్ అనేది ఇలా పై సైడ్లో పెట్టాను, అంటే సీదా పాట్లో ఈ పీస్ అనేది పెట్టి కుట్టు వేసాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇది ఓన్లీ ఉక్సు పట్టికి మాత్రమే పైనుంచి కుట్టు వేయాలండి, కాజా పట్టికి అయితే వేయము. ఇలా వేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఇలా ఒక ఫోల్డ్ చేసి పూర్తి ఫోల్డింగ్ ఇచ్చుకోవాలండి. ఇది అది వచ్చేసి కాజా పట్టి మనం కొంచెం బ్యాలెన్స్ పెట్టాము కదా సపోర్ట్ కోసం, ఈ ఉక్సు పట్టి వచ్చేసి పూర్తి ఫోల్డింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత కింది సైడ్ రఫ్ ఇచ్చుకున్నాను. ఇలా రఫ్ ఇచ్చుకొని పై వరకు ఒక కుట్టు వేసేసుకున్నాను. ఇదైతే నీట్గా ఫోల్డింగ్ పెట్టుకోండి, ఎగుడు దిగుడు లేకుండా. మనం ఉక్సులు పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా ఉండాలంటే మనం ఈ ఫోల్డింగ్ అనేది నీట్గా ఫోల్డ్ కావాలి. ఇలా ఫోల్డ్ వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చిన ఎక్స్ట్రా క్లాత్ని అంటే ఈ బ్యాలెన్స్ క్లాత్ని కట్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి మనం ఉక్సు పట్టీని కాజా పట్టీని. ఇలా చెక్ చేసుకుంటే నాకు రెండు కరెక్ట్గా ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఒక పావు ఇంచు అటు ఇటుగా వస్తాయి, దాన్ని వచ్చేసి నేను లైట్గా కట్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ పూర్తి అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్.
ఇక్కడ వచ్చేసి నెక్ కొంచెం రౌండ్ తీయాలండి. అలా కొంచెం తీసామంటే మనకి రౌండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, సారీ అండి బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ను కూడా మనము బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వచ్చేసి హాఫ్ ఇంచు వెడల్పు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి three and half inches length, అంటే హాఫ్ ఇంచు వెడల్పు మూడున్నర ఇంచుల పొడవు అనేది వేసుకున్నాను. చిన్న సైజుకు మూడు నుంచి మూడున్నర వరకు వేసుకోవచ్చండి ఈ డాట్ లెంత్ అనేది. సైజుని బట్టి వేయాలి, అందరికీ ఒకలాగే వేయకూడదు. బ్లౌజ్ పొడవును బట్టి అలానే మనిషి పర్సనాలిటీని బట్టి వేసుకోవాలంటే ఇది ఏ సైజు బ్లౌజ్ అనేది మనం నిర్ణయించుకొని దాన్ని బట్టి ఈ లెంత్ అనేది వేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు వెడల్పు మూడున్నర ఇంచుల పొడవు వేసాను కదా. వేసిన తర్వాత ఇక్కడ ఒకసారి నేలతో రబ్ చేయండి. ఈ స్టిచ్చెస్ దగ్గర కంపల్సరీ ఇలా నేలతోటి రబ్ చేశారంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా ఒక డాట్ వేసాం కదా, అలానే రెండో డాట్. ఇది కూడా షోల్డర్ సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఎక్కడ పడితే అక్కడ వేయకండి, షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేసుకోండి. అలా లేదు అనుకుంటే మీరు ఖర్చులోకి వదిలింటారు కదా, ఆ ఖర్చు దగ్గరికి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసినా అది ఎక్కడ రావాలనేది మీకు గుర్తు తెలుస్తుంది. అది కూడా షోల్డర్ సెంటరే వస్తుంది, కానీ మీ ఐడియా కోసం వచ్చేది చెప్తున్నాను నేను. అలా ఫోల్డ్ చేసి అక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నా మీకు ఈ డాట్ ఎక్కడ వేయాలనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి రెండు సైడ్ డాట్ వేసాం కదా, ఈ డాట్ వేసిన తర్వాత దీనికి కింద పట్టీ అనేది వేసుకుందాం. ఈ బ్యాక్లో పట్టి కోసం వచ్చేసి నేను కోరంచుల దగ్గర కటింగ్ చేసుకుంటానండి. కోరంచుల దగ్గర మనకు క్లాత్ దొరకలేదంటే నేను విడిగా తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకుంటాను. కోరంచుల దగ్గర అయితే ఒకటి పావు ఇంచు వెడల్పు తీస్తాను అండి, ఫోల్డింగ్ అవసరం లేదు కాబట్టి. అలా కాకుండా విడిగా అయితే వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు తీసుకొని ఫోల్డింగ్ పెట్టుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఒక పావు ఇంచు మందంతో ఇలా బ్లౌజ్ మీద ఈ పీస్ పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం డాట్ పట్టాం కదా, డాట్ దగ్గర కూడా ఒక ఫోల్డింగ్ పెట్టాలి. మనం హెమ్మింగ్ చేసేప్పుడు ఫ్రీగా ఉండడం కోసం ఈ డాట్ దగ్గర ఇలా ఈ పీస్ని అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇలా అటాచ్ చేసాం కదా, చేసిన తర్వాత ఈ బ్యాలెన్స్ క్లాత్ని కట్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఖర్చు పార్టు ఈ పీస్ సైడే ఉంచుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి బ్లౌజ్ మీద రానియకండి, ఈ జాయిన్ చేసిన పీస్ పైనే రావాలి. ఇలా కుట్టు వేసాం కదా, దీన్ని వచ్చేసి అడుక్కు ఫోల్డ్ చేసుకొని లాంగ్ కుట్టు వేసుకున్నాం అంటే మనకి హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా లూజ్ కుట్టు పెట్టేసుకోండి, ఇది హెమ్మింగ్ తర్వాత తీసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా లూజ్ కుట్టు వేసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా ఒక కుట్టు అనేది వేసుకున్నాను. మనకు హెమ్మింగ్ తర్వాత తీసేయాలనుకుంటే చిన్న కుట్టు పెడితే కష్టం అవుతుంది కదా, దానికోసం వచ్చేసి లాంగ్ కుట్టు పెట్టేసుకోండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది ఆ కుట్టు అనేది తీయడానికి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా పూర్తి అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ చూసుకుందాం.
హ్యాండ్స్ వచ్చేసి ఇది చిన్న సైజు కాబట్టి నాకు జాయింట్లు ఏం పడలేదండి. ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు జాయింట్ లేకుండా వచ్చింది. మనకి థర్టీ సిక్స్ అలా అయితే సైడ్ జాయింట్ వస్తుంది కదా హ్యాండ్కి, ఇదైతే జాయింట్ ఏం లేదండి. ఇది వచ్చేసి నేను కింద ఇది హెమ్మింగ్ కోసము పెట్టాం కదా, అంటే ఇంచు వెడల్పు పెట్టుకున్నాను అండి కింద. నేను హెమ్మింగ్ కోసం వచ్చేసి పావు ఇంచు అనేది ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాను ఒక కుట్టు. ఇలా పావు ఇంచు ఒక ఫోల్డ్ చేసిన తర్వాత మరొక ముప్పావు ఇంచు వరకు ఇది ఒక ఫోల్డింగ్, అంటే అందుకోసమే మనము వన్ ఇంచ్ వరకు తీసుకున్నాం కదా కింద. హెమ్మింగ్కి అయితే నేను వన్ ఇంచు తీస్తానండి కింద, పైన హాఫ్ ఇంచు తీసుకుంటాను. అలా కాకుండా పైపింగ్ కానీ హ్యాండ్ బార్డర్ వచ్చింది ఫోల్డింగ్ చేస్తాం కదా, అంటే రివర్స్ చేస్తాం కదా, దానికైతే హాఫ్ ఇంచు తీస్తానండి. పైపింగ్కి అయినా హ్యాండ్ ఫోల్డింగ్కి అయినా కానీ హాఫ్ ఇంచు తీస్తాను. లేదు ఇలా హెమ్మింగ్ అయితే వన్ ఇంచ్ వరకు కింద ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇలా ఒక చిన్న ఫోల్డ్ చేసాం, తర్వాత వచ్చేసి మరొక ఫోల్డ్ చేసాం కదా, ఆ చేసిన ఫోల్డింగ్ వచ్చేసి నేను లూజ్ కుర్తు పెట్టానండి. హెమ్మింగ్ తర్వాత తీసేసుకుంటాను. ఇలా చేసిన తర్వాత రెండు ఉల్టా పార్ట్లు ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలాను. వదిలేసి ఇలా ముప్పావు ఇంచు వరకు లోతు అనేది తీసుకున్నాను. చూడండి మనకి లోతు అనేది కరెక్ట్గా వచ్చింది కదా, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ పూర్తి అయిపోయాయి కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ పెన్ ఫ్రంట్ షోల్డర్లు అనేది జాయిన్ చేసుకున్నాం. ఇలా బ్యాక్ పైన ఫ్రంట్ ఇలా ఉంచేసుకొని షోల్డర్ పైన మనం హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాం కదా, హాఫ్ ఇంచ్ అనేది ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలి. కంపల్సరీ ఇట్లా కుట్ల దగ్గర డబల్ వేసుకోండి, మనకి వేసుకున్నప్పుడు విడిపోకుండా ఉంటాయి. మనం ఒక కుట్టు పెట్టామంటే టైట్ తగిలే చోట విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా షోల్డర్ జాయింటింగ్ కానీ హ్యాండ్ జాయింటింగ్ కానీ డబల్ స్టిచ్ అనేది కంపల్సరీ వేయాలండి. ఇలా మరొక కుట్టు అనేది వేసుకున్నాం. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ రెండు షోల్డర్ జాయిన్ చేసాం కదా, వీటికి వచ్చేసి మనం హ్యాండ్ జాయింటింగ్ చేసుకున్నాం. ఇలా బ్లౌజ్ అనేది ఇలా పెట్టేసుకొని మనం షోల్డర్ జాయిన్ చేసాం కదా, ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్కి వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఒకసారి నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి షోల్డర్స్. తర్వాత వచ్చేసి మనం లోతు తీసాం కదా, ఈ లోతు పార్టు ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా చూసుకొని ఈ సెంటర్ నుంచి కుట్టాలండి హ్యాండ్. ఎప్పుడైనా సరే ఒక సైడ్ నుంచి కుట్టామంటే మనకు హ్యాండ్ అనేది సైడ్ తిరిగిపోతుంది కాబట్టి కంపల్సరీ షోల్డర్ సెంటర్ నుంచే back the back front the ఫ్రంట్కి వచ్చేలాగా కుట్టుకోండి. ఇది వచ్చేసి మూడు మూడు గీతలు అండి, అంటే హాఫ్ ఇంచ్కి ఎక్కువ ఖర్చు ఉండేలాగా చూసుకొని హ్యాండ్ అనేది జాయింట్ చేయాలి.
పావు ఇంచుకు ఎక్కువ అండి, అంటే హాఫ్ ఇంచుకు తక్కువ పావు ఇంచుకు ఎక్కువ ఉండేలాగా ఈ ఖర్చు అనేది ఉండేలాగా జాయిన్ చేసుకోవాలి. చాలా వరకు పావు ఇంచు ఖర్చు పెట్టి కుట్టమంటారండి షోల్డర్ హ్యాండ్ జాయింటింగ్. పావు ఇంచు అంటే మనము కొంచెం టైట్గా తొడుగుతాం కదండి బ్లౌజ్, అక్కడ కొంచెం కొన్ని వాషులు పడిన తర్వాత పీసులు వెళ్ళిపోయాయంటే మనకి హ్యాండ్ బాడీ సపరేట్ అయిపోతుంది. కాబట్టి ఒక మూడు గీతలు అన్న అంటే పావు ఇంచుకు ఎక్కువగా ఉండేలాగా ఈ షోల్డరు హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి back the back front the ఫ్రంట్కి ఇలా కరెక్ట్గా కుట్టాము కదా. ఈ కుట్టేటప్పుడు బిగినర్స్ తెలియక హ్యాండ్ లాగినట్లు కుడతారండి, అలా కుట్టకండి. మనము స్మూత్గా పట్టుకొని కుట్టాలండి. ఇది కొంచెం లాగినట్టు పట్టుకున్నామంటే హ్యాండ్ కానీ చంక కానీ సాగిపోతుంది. అప్పుడు మనం వేసుకున్నప్పుడు బ్లౌజ్ కరెక్ట్గా కుట్టామనుకుంటాం కానీ ఇది తిత్తుల్లాగా వచ్చేస్తుంది, సాగిపోతుంది కదా క్లాత్. దానివల్ల మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదరదండి, అక్కడ ముడతలు వచ్చేస్తాయి. కాబట్టి దీన్ని మనం సున్నితంగా పట్టుకొని కుట్టాలి, హ్యాండ్ అనేది లాగినట్టు కుట్టకండి. ఇలా రెండో కుట్టు కూడా వేసేసుకున్నాను. రెండో కుట్టు ఆ చివరి నుంచి చివరి వరకు వేయచ్చు, కానీ మనం స్టార్టింగ్ జాయిన్ చేసినప్పుడు మాత్రం సెంటర్ నుంచే వేసుకోవాలి. సెంటర్ నుంచి వేస్తే ఒక్కోసారి హ్యాండ్ తక్కువ ఎక్కువ అవుతుందండి, అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి సెంటర్ నుంచి కుట్టామంటే రెండు సైడ్లు సమానంగా మిగలడం కానీ తక్కువ పడడం కానీ అవుతుంది. అలా కాకుండా ఒక సైడ్ నుంచి కుట్టామంటే ఒక సైడ్ ఎక్కువ మిగలడం, ఒక సైడ్ ఎక్కువ తక్కువ పడడం అవుతుంది. వీలైనంత వరకు రాదు అలాంటిది, కానీ ఒక్కొక్క టైంలో రావచ్చు. కాబట్టి మీరు సెంటర్ నుంచే హ్యాండ్ అనేది జాయిన్ చేయండి. చూసారా, నేను హ్యాండ్ని లాగకుండా నీట్గా ఇలా పట్టేసుకొని కుట్టాను, కరెక్ట్గా సరిపోయింది నాకు. అలా కాకుండా బిగినర్స్ తెలియక కొంచెం లాగి పడతారండి, అది సాగిపోయి మన క్లాత్ మిగిలిపోతుంది. ఎక్కువ శాతం బిగినర్స్కి వచ్చే ఇబ్బంది అక్కడేనండి, తెలియదు. వాళ్ళు ఏదో మిషన్ కుడుతున్నాం అనుకుంటారు కానీ క్లాత్ని ఎలా పట్టుకున్నామనే ధ్యాస ఉండదు. కాబట్టి జాగ్రత్తగా కుట్టండి హ్యాండ్ జాయింటింగ్ కానీ నెక్ పీస్ వేసేటప్పుడు కానీ. నెక్ను కూడా లాగి పట్టుకుంటారు, నెక్ కూడా రౌండ్ రాలేదంటుంటారు. అలా కాకుండా మనం సుతారంగా పట్టి కుట్టామంటే ఎక్కడ క్లాత్ అక్కడ అడ్జస్ట్ చేస్తూ మనకు హ్యాండ్లో చంకలు అనేది ముడతలు రాకుండా నీట్గా ఉంటాయి. ఇలా back the back front front centre నుంచి కుట్టాం కదా. తర్వాత వచ్చేసి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా చూసారు కదా, నేను మూడు గీతలు అంటే పావు ఇంచుకి ఎక్కువ ఉండేలాగా ఖర్చు ఇలా వేసాను. కొందరు హాఫ్ ఇంచు పట్టమంటారు, కొందరు పావు ఇంచు పట్టమంటారండి. హాఫ్ ఇంచు పట్టామంటే ఎక్కువ క్లాత్ పట్టడం వల్ల చెయ్యి అనేది ఫిట్టింగ్ అంత కరెక్ట్గా ఉండదు. పావు ఇంచు పట్టామంటే విడిపోతుందండి కొన్ని వాషులు పడ్డ తర్వాత. ఇంటర్లాక్ చేస్తే ప్రాబ్లం ఉండదు, కానీ అందరి దగ్గర ఇంటర్లాక్ ఉండదు కదా. అలాంటప్పుడు మూడు గీతలు పట్టామంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి రెండు హ్యాండ్స్ జాయిన్ చేసాం కదా. తర్వాత వచ్చేసి నెక్ పీస్. ఈ నెక్ పీస్ వచ్చేసి నేను ఇంచుపావు వెడల్పుతోటి కట్ చేసుకున్నాను అండి, క్రాస్ పీస్లో అలా కట్ చేసుకొని వీటిని మొత్తం జాయిన్ చేసుకున్నాను. ఇలా జాయిన్ చేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా బ్లౌజ్కి ఈ పీస్ని అనేది అటాచ్ చేస్తున్నాను. ఈ నెక్ పీస్ కుట్టేటప్పుడు నెక్ పీస్ లాగినా పర్లేదండి, బ్లౌజ్ని మాత్రం లాగి పట్టకండి, నెక్ రౌండింగ్ అనేది పోతుంది.
ఇలా పావించు ఖర్చుతోటి ఈ నెక్ పీస్ని అనేది బ్లౌజ్కి అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ రౌండింగ్ దగ్గర కొంచెము ఈ నెక్ పీస్ అనేది లాగి పట్టామంటే నెక్ రౌండింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. మనం వేసుకున్నప్పుడు జారకుండా ఉంటుందండి, టైట్గా పట్టినట్లుగా ఉంటుంది నెక్ అనేది జారకుండా. అది మీకు వస్తే కుట్టండి, రాలేదంటే నార్మల్గా కుట్టుకొని వెళ్ళిపోండి. కొంచెం ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ఇలా కొంచెం ఈ రౌండింగ్ దగ్గర లాగి పట్టామంటే నెక్ అనేది మంచిగా ఉంటుందండి, రౌండ్ ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. అది వచ్చేసి మీరు ఒక నాలుగైదు బ్లౌజులు కుట్టారంటే మీకు అనుభవం మీద తెలుస్తుంది. స్టార్టింగ్లోనే చేయకండి. మాకు వచ్చి చేయగలమంటే రౌండింగ్ దగ్గర బ్యాక్ ఫ్రంట్ రౌండింగ్ దగ్గర కొంచెం లైట్గా లాగినట్టు పట్టుకోండి, నెక్ పీస్ మాత్రమే, బ్లౌజ్ పీస్ మాత్రం లాగకండి. బ్లౌజ్ పీస్ లాగారంటే నెక్ రౌండింగ్ పోతుంది. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈవెన్గా పావించు ఖర్చు ఉండేలాగే కుట్టుకోవాలి. ఈ ఎండింగ్లో కూడా ఒక half inch cloth neck piece అనేది వదలండి. అది మనకు ఫోల్డింగ్ పెట్టి హెమ్మింగ్ పెట్టాలి కదా, దానికోసం అటు ఇటు నేను ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఇలా ఉంచాను. తర్వాత వచ్చేసి మనకి ఇది మరొక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా పీస్ని మొత్తాన్ని ఇలా అడుక్కు ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా అడుక్కు ఫోల్డ్ చేసి మనము ఈ నెక్కు అనేది పైకుట్టు వేయాలి. ఈ పైకుట్టు వేసేటప్పుడు మనము ఈ పీసు సైడ్ కాకుండా మన లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేలాగా ఈ కార్నర్కి వేసుకోవాలండి కుట్టు అనేది. ఇలా కార్నర్కి వేస్తేనే మన హెమ్మింగ్ పెట్టినప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం ఇదంతా ఈవెన్గా ఫోల్డ్ చేయండి. ఒక చోట వెడల్పుగా ఒక చోట సన్నగా కాకుండా అంతా పావించు. మనం కుట్టేటప్పుడు పావించు ఖర్చు పెట్టాం కదా, ఈ ఫోల్డింగ్ కూడా సేమ్ పావించు ఉండేలాగా అడుక్కు ఫోల్డ్ చేసి క్లాత్ ఇలా కుట్టు వేయండి. మన హెమ్మింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుందండి. అంతా ఒకటే ఈవెన్లో ఉంటే ఫోల్డింగ్ అనేది మన హెమ్మింగ్ కూడా అంతా ఒకటే లెవెల్లో వస్తుంది కదా, దానికోసం వచ్చేసి ఇది ఈవెన్గా ఫోల్డ్ చేయండి. మనం పావించు ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు ఈ క్లాత్లోకి వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి కుట్టు వచ్చేసి బ్లౌజ్ మీద పడ పడొద్దండి, ఈ నెక్ పీస్ మీదనే కార్నర్లో పడాలి. అంటే మన లెఫ్ట్ సైడ్ కార్నర్కు పడాలి, రైట్ సైడ్ కార్నర్ కాదు, లెఫ్ట్ సైడ్ కార్నర్కు పడాలి. ఇలా అంతా ఈవెన్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, మన నెక్ పీస్ అనేది ఈజీగా కుట్టేసుకున్నాం. ఇలా కుట్టిన తర్వాత దీన్ని వచ్చేసి ఉల్టాగా తిప్పేసుకొని మనము ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా మనకు, ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం బ్లౌజ్ పీస్ ఇందులో పడ్డదంటే కట్ అవుతుంది. చూసుకుంటూ జాగ్రత్తగా ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి.
దీన్ని ఇలానే ఉంచేసి హెమ్మింగ్ పెడతారండి. ఇది మొత్తం పీసులు వచ్చేసి బ్లౌజ్ గలీజ్గా కనిపిస్తుంది, చూడ్డానికి అంత లుక్ ఉండదు. కాబట్టి ఇది కంపల్సరీగా నీట్గా కట్ చేసుకొని మనము ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేసామంటే బ్లౌజ్ చూడ్డానికి బాగుంటుంది. చాలా వరకు అందరు కట్ చేస్తారులేండి, బిగినర్స్కి తెలియక అలానే హెమ్మింగ్ పెట్టిన వాళ్ళు కూడా నా దగ్గర స్టార్టింగ్లో కరోనా టైంలో ఇద్దరు పిల్లలకి నేర్పించానండి, వాళ్ళకి తెలియక అలానే హెమ్మింగ్ పెట్టారు. తెలియదా అంటే మాకు ఇది ఇలా కట్ చేయడం అన్నారు. అలా స్టార్టింగ్ బిగినర్స్కి అయితే తెలియక చేయొచ్చు. ఇలా కట్ చేశాను కదా పీస్ మొత్తాన్ని. తర్వాత వచ్చేసి హ్యాండ్ సైడ్ జాయిన్ చేస్తున్నానండి. జాయిన్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి చంకలో కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇది వచ్చేసి నాకు మెజర్మెంట్ అన్నాను కదండి, కొల బ్లౌజ్ లేదు, నాకు బాడీ మెజర్మెంట్ ఇచ్చారు. ఇలా టేప్ తోటి మనము హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులండి. చంక లూజ్ వచ్చేసి ఏడు పావు దాకా ఉంది. ఇక్కడ ఏడు పావు దాకా నేను ఒక స్టిచ్ పెట్టేసి ఒక మార్కింగ్ పెట్టాను కదా. తర్వాత వచ్చేసి నడుము లూజు, నడుము వచ్చేసి ఇరవై ఇరవై ఎనిమిది ఇంచులు ఉందండి. అంటే నాలుగో భాగం ఏడు ఇంచులు వస్తుంది కదా. ఇలా సేపట్టి దగ్గర నుంచి ఏడు ఇంచులు పెట్టేసుకున్నాను. ఇప్పుడు చంక లూజు, చేయి లూజు, అలానే నడుము లూజు మూడు మార్కింగ్లు పెట్టేసుకొని వీటికి స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఈ లైన్ వెంట నేను ఈ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా అటు ఇటు ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి నడుము లూజ్ అనేది. ఇలా ఈ కింది సైడ్లో రఫ్ ఇచ్చుకున్నాం. ఇటు సైడ్ ఎలా వేసానో అటు సైడ్ కూడా సేమ్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఒకసారి బ్లౌజ్ చూసుకోవాలి. చూసారు కదా, నాకు చంకల్లో ఎగురు దిగుడు లేకుండా కరెక్ట్గా వచ్చింది. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా ఒకసారి చంకలో చెక్ చేసుకుంటానండి. ఎగురు దిగుడు ఏమైనా అంటే ఒకసారి ఒక కుట్టు అనేది ఇక్కడ వేసుకుంటాను. చూసారు కదా, ఇటు సైడ్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, అక్కడ ఒక చిన్న కుట్టు లాగామంటే సరిపోతుంది. అంటే చంకలు కరెక్ట్గా ఉండి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉండిందంటే ఇక్కడ సేపట్టి దగ్గర వేస్తానండి. అలా కాకుండా చంకలు ఎగురు దిగుడుగా ఉన్నప్పుడు చంకలో ఒక కుట్టు అనేది వేస్తాను. ఏది ఎక్కువగా ఉంటే దాన్ని వేసేస్తాను. నాకు చంకలు అనేది కరెక్ట్గా ఉన్నాయి, కానీ ఫ్రంట్ పార్ట్ కొంచెం ఒక పావు ఇంచు అనేది కిందకు వచ్చేసింది. దాన్ని ఇక్కడ నేను సేపట్టి దగ్గర కుట్టు వేసుకున్నాను. ఈ సింగిల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి బిగినర్స్ అయితే. ఇది లాగితే సాగిపోతుంది క్లాత్, దీనికి లైనింగ్ ఉండదు కదా, దానివల్ల సాగిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కుట్టుకోండి. చేయి లూజు పెట్టాను కదా ఐదున్నర ఇంచులు, అలానే చంకొచ్చేసి ఏడుంపావు, నడుము వచ్చేసి ఏడించులు. ఇలా ఈడ కాజా పట్టిని వదిలేసి మెజర్ చేసుకోవాలి, అది మనకి కొలతలోకి రాదండి. లేదంటే నేను ఇంచున్నర ఖర్చు పెట్టాను కదా, అదే ఇంచున్నర ఖర్చు పెట్టుకొని అయినా వేసుకోవచ్చు ఈ కుట్టు. నేను నార్మల్గా అయితే అలానే వేస్తానండి, కానీ మీకు తెలియడం కోసం ఇలా టేప్ తోటి చూపిస్తున్నాను. ఇప్పుడు చంక లూజు, చేయి లూజు, నడుము లూజుకి స్ట్రైట్గా లైన్ వేసుకున్నాం కదా, ఈ లైన్ వెంట కుట్టు వేసుకున్నాం. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్ట్రైట్గా వచ్చేలాగా ఇలా పట్టేసుకొని క్లాత్ని ఈ కుట్టు అనేది వేసుకోవాలి.
మీకు ఈ స్టిచ్చింగ్లో ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో దాని గురించి కూడా కమెంట్ చేస్తే నేను మీకు వెంటనే రిప్లై వీడియో అనేది ఇస్తాను. చూసారు కదా, మనకి ఎక్కడ ఎగురు దిగుడు లేకుండా నీట్గా వచ్చింది. ఇది కూడా ఇలా మనము నీట్గా కుట్టామంటే షోల్డర్ జారదండి, కరెక్ట్గా వస్తుంది. ఈ డాట్స్ కూడా కరెక్ట్గా వేసుకుంటేనే మనకి షోల్డర్ జారదు. అలా కాకుండా కొంచెం తక్కువ వేస్తే మనకి గ్రిప్ అనేది ఉండదండి. నడుము దగ్గర చాలామంది బిగినర్స్ ఏదో వేసామంటే వేసామన్నట్లు వేస్తారు బ్యాక్ డాట్స్ అయితే. అది కొలతమ్మడి వేసుకోండి, మనకు షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నడుమును ఒకసారి చెక్ చేసుకున్నానండి. కాజా పట్టిని వదిలేసి రెండు ఉక్సు పట్టిని కాజా పట్టిని ఒక దగ్గరకు వచ్చేలాగా చూసుకుంటే మనం ఈ సైడ్ వేసిన కుట్లు అనేది కరెక్ట్గా ఉండాలి. అలా ఉంటేనే మనకు నెక్ అనేది రౌండ్ ఉంటుంది. అలా చెక్ చేసుకున్న తర్వాత నాకు కరెక్ట్గా వచ్చింది. తర్వాత వచ్చేసి మూడు స్టిచ్చెస్ అనేది వేసుకున్నాను, రెండు వేసుకున్నాను అండి. స్టార్టింగ్లో ఒకటి వేసాను కదా, ఇలా వేసి రెండు కుట్లు వేసిన తర్వాత ఈ ఎండింగ్లో కూడా ఒక కుట్టు వేసుకున్నాను. ఇలా వేసి దీన్ని నీట్గా కట్ చేసుకోవాలి. మనకి ఇంటర్లాక్ లేదు కాబట్టి నేను ఈ ఎండింగ్లో కూడా ఒక కుట్టు వేస్తాను. అలానే రెండో సైడ్ కూడా ఆల్రెడీ ఒక కుట్టు వేసాను కదా, ఆ తర్వాత ఒక రెండు కుట్లు. ఇలా నడుము చంక చెయ్యి అన్నీ సమానంగా వచ్చాయని తెలిసిన తర్వాత మనం ఈ తర్వాత కుట్లు అనేది వేయాలండి. అన్ని కుట్లన్నీ వేసిన తర్వాత మళ్ళీ మనకు లూజ్ బీర్ అయిందంటే ఇబ్బంది అవుతుంది కదా, స్టార్టింగ్లోనే చూసుకోవాలి. చెక్ చేసుకొని మనకు కరెక్ట్గా వచ్చిందంటే మిగిలిన కుట్లు వేసుకోవాలి. ఈ కుట్లు కూడా ఇలా చెక్ చేసుకొని వేయడం వల్ల స్ట్రైట్గా వస్తాయండి. అలా కాకుండా నడుము లూజ్ అయిందంటే ఆ మూడు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ వేస్తే అది క్రాస్ అయిపోతుంది కదా, అందుకే ఒక కుట్టు తర్వాత చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి ఇది ఇరవై ఎనిమిది ఇంచులు కరెక్ట్గా ఉందండి నడుము లూజు. చెక్ చేసుకున్న తర్వాత ఈ తర్వాత కుట్లు అనేది వేస్తున్నాను. ఈ ఎండింగ్ కుట్టు అయితే కంపల్సరీ వేయండి, చాలామంది వేయరు. అది బ్లౌజు మనకి రెండు మూడు వాష్లు పడ్డ తర్వాత ఇదంతా పీసులు వచ్చేసి గలీజ్గా ఉంటుంది కాబట్టి ఎండింగ్ కుట్టు కంపల్సరీ వేయాలి. ఇంటర్లాక్ ఉంటే ఇంటర్లాక్ చేయండి, లేదంటే ఇలా ఎండింగ్లో కుట్టిచ్చామంటే అది అనేది అక్కడికే ఆగుతుంది. ఈ పీ బ్లౌజ్ అనేది పీసులు పోకుండా నీట్గా ఆగుతుంది. చూశారు కదా, నాకు చంకల్లో ప్లస్ కుర్తు వచ్చేసింది. మీరు కూడా ఇలా మెజర్మెంట్లతోటి ఇలా కరెక్ట్గా స్టిచ్చింగ్ చేశారంటే మీకు కూడా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, బ్లౌజ్ చూడ్డానికి కూడా చాలా లుక్ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.